ఈరోజు చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తలపెట్టడంతో నిన్న రాత్రి నుంచి కూడా పోలీస్ యంత్రాంగం మొత్తం ఎక్కడికెక్కడ కుల సంఘ నాయకుల్ని అందరినీ కూడా అరెస్ట్ చేస్తూ అదేవిధంగా నోటీసులు ఇస్తూ ఇంకో రకంగా ఏంటంటే గృహ నిర్బంధం చేస్తూ ఇంత ఇన్ని రకాలుగా పోలీస్ వ్యవస్థ చేసే కన్నా మేము ప్రజాస్వామ్య పద్ధతిలో డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి హక్కులతో మేము స్వయాన మా యొక్క సమస్యల్ని కలెక్టర్ గారికి వినిమించుకుంటామని చెప్తే దాదాపు పుట్టపత్రి కేంద్రం నందు జిల్లా కేంద్రం నందు ఐదు వందల మంది పోలీసులతో ఇంతమంది పోలీసు యంత్రాంగాన్ని వాడుకొని ఎందుకు వాళ్ళందరికీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి పోలీస్ యంత్రాంగం చేస్తుందో నిజంగా అర్థం కావడం లేదు మేము టెర్రరిస్టులను కాదు లేకపోతే ఇంకోటి కాదు మేము మరణాయుధాలు తీసుకొని రావట్లేదు మా చేతిలో ఏమీ ఉండదు మా అంటే ఒక పేపర్ ఉంటుంది ఆ పేపర్ తీసుకొని వెళ్ళి కలెక్టర్ గారికి వినిపిస్తామంటే ఎందుకు ఈ విధంగా మమ్మల్ని ఎంత దారుణంగా అరెస్ట్ చేశారంటే తెల్లవారుజామున నాలుగు గంటలకి మేమంతా పండుకొని ఉంటే ద పోలీసులు మొత్తం లోపలికి వచ్చేసి ఇంటి లోపలికి వచ్చి మమ్మల్ని అక్కడే గృహ నిర్బంధం చేద్దాం చూసి చివరికి స్టేషన్ వరకు తీసుకొచ్చారు ఇప్పుడు బయటకొల్సి వదిలిన పరిస్థితి మేము ఏం చెప్తున్నామంటే మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మేము మా హక్కుల కోసం మేము మాట్లాడుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపై దాడుల అంశాన్ని మాత్రమే తీసుకుంటా ఉన్నాం పక్కనే ఉన్నటువంటి సుబ్బరావుపేట జరిగిన ఘటన అదేవిధంగా చెట్టూరు మండలంలో జరిగినటువంటి ఘటన ఇవన్నీ క్రోడీకరించుకొని ఈ అంశాలు మొత్తము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్దాం ఈ సమస్యలు పరిష్కరించుకుందామని చెప్పి మేము మాట్లాడుతూ ఉంటే ఇంత దారుణమైన అరెస్ట్ తాడిపత్రి దగ్గర నుంచి మడకసీ దగ్గర నుంచి తీసుకుంటే గుత్తి పామిడి దాదాపు కదిరి ధర్మవరం అన్ని ఏరియాల నుంచి కూడా ఎక్కడికెక్కడ కట్టడి చేయడం అంటే నిజంగా ఇది సమంజసం కాదు ఏమైనా సరే మేము ప్రజా ప్రజాసమతులు వెళ్తున్నాం తప్ప మేము ఇంకో రకంగా వెళ్ళే పరిస్థితి లేదు మరొక్కసారి ఏదేమైనా సరే పోలీసులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇలాంటి కార్యక్రమాలు కాకుండా ఇంతమంది పోలీసులు వందల మంది పోలీసులు ఉపయోగించుకొని ఈ విధంగా మమ్మల్ని కట్టడి చేసే కన్నా కనీసం మీరు ఏదైనా పర్మిషన్ ఇప్పించగలిగితే లేదా కలెక్టర్కి మేము ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో ఆ మెమరాణం ఇస్తాం మా దారి కొద్దీ మేము వెళ్ళిపోతాం ఇంత యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎవరికి ఉండదు దయచేసి పోలీస్ యంత్రాంగం మరొకసారి మా యొక్క విజ్ఞప్తిని తీసుకోవాల్సిందిగా వారిని కూడా కోరుకుంటూ ఏదేమైనా భవిష్యత్తులో అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని మా యొక్క సమస్యల కోసం పరిష్కారం కోసం ఏదైనా చేస్తాం ఎందాకెళ్తామని చెప్పేసి మీ అందరికి కూడా మరొకసారి తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణ కోసం మేమంతా ఒక నిర్ణయం తీసుకొని తప్పనిసరిగా కలెక్టర్ ఆఫీస్ కి వెళ్తామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జైభీం